నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. సో చాలా బాగుంది గ్రీన్ అనేది. సో పూజలకి, వ్రతాలకి, ఏదైనా మనం ఏదైనా ఓపెన్ చేసేటప్పుడు కట్టుకున్నా సరే బాటిల్ గ్రీన్ అనేది సెంటిమెంట్ వైజ్గా చాలామంది యూస్ చేస్తారు. చాలా మంచిది కూడా. నేను కూడా వాడతాను బాటిల్ గ్రీన్ అనేది. సో గ్రీన్ బేసిక్గా. సో పళ్ళు పార్ట్ మంచి బెనారసీ వీవింగ్ ఐటమ్, బెనారసీ బ్రొకేడ్ ఐటమ్ అనమాట. Dark bottle green. So చాలా బాగున్నాయండి శారీస్. మంచి రిచ్ లుక్ ఉంది శారీలో. బాటిల్ గ్రీన్ మొత్తం వీవింగ్ జరీ అనమాట. జరీ కూడా చూసారా, చాలా బాగా వచ్చింది. మొత్తం శారీలో జరీ అనేది చాలా బాగా వచ్చింది.